ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల నడ్డి విరిచి రైతులకు మోసం చేయడం జరుగుతూ ఉన్నది. యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఏదైతే అధికారం రాకముందు దొంగ మాటలు చెప్పి రైతుల దగ్గరికి వెళ్ళి రైతులకు ఉన్నటువంటి ఆ రోజు గౌరవ పెద్దలు కేసీఆర్ గారు ఏదైతే రైతు బంధు అడగకపోయినా కూడా పదివేల రూపాయలు వెంటనే ఇచ్చేది, దాన్ని మేము పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఈరోజు మొత్తం ఆ పథకాన్ని ఎత్తేసినటువంటి సందర్భం అందరూ చూస్తూ ఉన్నారు. దాంతోపాటుగా వరి ధాన్యం పండించిన రైతులకు బోనస్ ఇస్తామని చెప్పారు. ఆ బోనస్ అనేది మళ్ళీ సన్నవాడ్లకు ఇస్తామని చెప్పి గెలిచిన తర్వాత మాట్లాడారు. ఆ సన్నవాడ్లకు కూడా ఇప్పుడు గౌరవ కలెక్టర్ ఆఫీసులో, సివిల్ సప్లై ఆఫీసులో ఇప్పుడు తెలుసుకుంటే ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తప్ప తర్వాత రైతులకు ఎవరికి మాత్రం బోనస్ రావడం లేదు. వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి బోనస్ రూపాయలు, రైతులకు సంబంధించిన బోనస్ రూపాయలు చెల్లించాలి. ఒక వరంగల్ ఉమ్మడి భూపాలపల్లి జయశంకర్ జిల్లాకు సంబంధించి మూడు వేల ఇరవై ఐదు మందికి ఆల్రెడీ బోనస్ ఆగి అయిపోయిన మాట వాస్తవం. అది కూడా వెంటనే రెండు మూడు రోజులలో చెల్లించకపోతే ఈ ఉద్యమం ఇంకా కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. దాంతోడుగా రైతులకు ఏదైతే రుణమాఫీ రెండు లక్షల రూపాయల వరకు ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రూపాయల వరకు మాఫీ చేస్తామని చెప్పారు. ఆ షరతులన్నీ కొత్త షరతులు తీసుకొచ్చి పెట్టి ఇవాళ రైతులకు థర్టీ నుంచి ఫార్టీ పర్సెంటే రుణమాఫీ కావడం జరిగింది. బ్యాంకుల చుట్టూ తిరిగితే బ్యాంకు వాళ్ళు మా దగ్గర ఏ మాత్రం ఇన్ఫర్మేషన్ లేదని చెప్పి వాళ్ళు కూడా దాటేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా రైతుల పక్షాన బీఆర్ఎస్ ప్రభు బీఆర్ఎస్ పార్టీ ఎల్లవేళలా ఉండి కొట్లాడి ఈ ఉద్యమం ఈ రోజుతో ఆరంభం కాదు, ఈ రోజుతో ముగింపు కాదు, దీనికి ఇంకా కొనసాగింపు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ వెంటనే రైతులకు ఇచ్చినటువంటి రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, బోనస్ కావచ్చు, ఈ మూడింటిని వీలైనంత తొందరగా వారం పది రోజులకు మొత్తం క్లియర్ చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన తెలియజేస్తా ఉన్నాం.